మాస్ మహారాజా రవితేజ గారి కెరీర్లోనే ఒక ప్రత్యేకమైన సినిమాగా నిలిచిపోయిన మూవీ విక్రమార్కుడు. రాజమౌళి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా అప్పట్లో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. రవితేజ గారు డ్యూయల్ రోల్ చేసి అందరిని ఆకట్టుకున్నారు. ఒక పక్క అత్తిలి సత్యబాబుగా, మరో పక్క విక్రమ్ రాథోడ్గా తన పవర్ను చూపించాడు. ఈ సినిమాకి రవితేజ గారి నటన హైలైట్గా నిలిచింది. రాజమౌళి గారు కూడా అద్భుతమైన డైరెక్షను, స్క్రీన్ ప్లేతో ఆడియన్స్ని కట్టిపడేశారు. ఇప్పటికీ ఈ సినిమా టీవీల్లో వస్తే చాలామంది చూస్తూనే ఉంటారు. ఈ సినిమాలో సాంగ్స్ కానీ, అనుష్క గారి గ్లామర్ కానీ, బ్రహ్మానందం గారి కామెడీ టైమింగ్, ఇలా ప్రతీది కూడా విపరీతంగా ఆకట్టుకున్నాయి. మరి ఇలాంటి ఈ సినిమాని ఇప్పుడు రీ రిలీజ్ చేయడానికి రెడీ అయ్యారట మూవీ యూనిట్. జూలై ట్వంటీ సెవెంత్న ఈ సినిమాని రీ రిలీజ్ చేయబోతున్నారు మూవీ యూనిట్. ఫోర్ కేలో ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. అప్పట్లో ఈ సినిమాని థియేటర్లో చూడని ఆడియన్స్ ఇప్పుడు చూసి ఎంజాయ్ చేయవచ్చు. మరోసారి రీ రిలీజ్ ట్రెండ్ టాలీవుడ్లో ఎక్కువైపోతుంది. మహేష్ బాబు గారి మురారి అండ్ పవన్ కళ్యాణ్ గారి గబ్బర్ సింగ్ మూవీలు కూడా రీ రిలీజ్ కాబోతున్నాయి. వాటికంటే ముందు ఈ విక్రమార్కుడు సినిమా రిలీజ్ కాబోతుంది. ఈ సూపర్ హిట్ సినిమా మళ్ళీ రీ రిలీజ్ టైంలో థియేటర్లో ఎలాంటి హంగామా చేస్తుందో, ఎలాంటి రికార్డులను బద్దలు కొడుతుందో చూడాలి. సో ఫ్రెండ్స్, ఈ సినిమా కోసం మీరు ఎదురు చూస్తున్నారా? థియేటర్లో ఇంతవరకు ఈ సినిమాని చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ కామెంట్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ గైస్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.